ఇదిగో ఆడపిల్లకి ఇంత చదువులు వద్దు మొరువాట విన్నారా కాలేజీలని కాకాలని తాను ఇష్టం వచ్చాడు విస్తరి అమ్మాయి గారు పాడింది ఇప్పుడు వచ్చింది రాదు ఇక ముందు రాబోతోంది అప్రతిష్ట అమ్మాయి గారు చేసే పనులకి ఏనాడోనాడు ఊరంతా మన మొక్కలు నా నూరైతే ముగిస్తారు ఇదిగో చూడండి మీ ముద్దుల కూతురు గారు చేసే ఘనకాయ ప్రియమైన రాధ ఆనాడు తియ్యగా రెండు మాటలు చెప్తావు అవి నా హృదయంలో నాటుకుపోయాయి ఆనాడు ముద్దు ముద్దుగా చిరునవ్వు నవ్వావు అది నా జీవితానికే బాట అయింది నీ అనుగ్రహం దాని పుస్తకాలు దొరికింది ఇప్పటికైనా నా మాటలు మీకు చెవి చెక్కుతాయా ఆడదానికే తెలుస్తుంది ఆడపిల్లల మంచి బాధ్యత మగవాళ్ళకి మీకేం తెలుసు

ఇటువంటి ప్రేమ కలాపాలలో గుర్రాళ్ళను మనం ఈడ్చి రచ్చకెక్కించామంటే వాళ్ళు రెచ్చిపోయి నెత్తికి కూర్చుంటారు తర్వాత అమ్మ లేదు నాన్న లేదు ఇంట్లో నుంచి చూడు అందుకని ఏమీ ఎరగనట్టు హాంగా ఉన్నారు బాగా ఆలోచించాను ఎక్కడ కచ్చి నువ్వే చూసుకోరా నేను చూడపోతే నువ్వేం చూస్తావు ఇది లవ్ అఫేర్ నీకేం ఎప్పుడో పెళ్లి చేసుకున్నావు అది రెండో పెళ్లి బావగారు యూ డోంట్ వర్రీ ఇదంతా నాకు వదిలే నేను చూసుకుంటాను అమ్మా నీతో కొన్ని విషయాలు మాట్లాడాలమ్మా చూడమ్మా అంతా తెలుసు నేను ఎన్నిటినో ఎందరినో ఎదుర్చి నేను చదివిస్తున్నాను ఆడపిల్లని ఇలా ఒంటరిగా కాలేజీకి పంపడం మన వంశంలో ఇంతవరకు ఎవరూ చేయనిప నేను చేస్తున్నానంటే దానికి కారణం నీ మీదున్న నమ్మకం మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే పని ఏది నువ్వు చేయనే గట్టి విషయా అవునంటావా నిజమేనా మరి ఆ విశ్వాసం ఆ నమ్మకం ఉన్న ఒక్కసారి చెదిరి చిన్నభినట్టి నేను ఇంకా చెప్పమ్మాట ఇప్పుడు ఏం జరిగింది ఇప్పుడు జరిగిందనే కాదమ్మా రేపు జరగదనే ఉంది జరగదు ఉరకలు వేసే వయసు ధాటిని తట్టుకోవడం ఎవరికైనా కానీ తల్లి ఒక్క మాట మనది వెలుగోటి వారి మన తాత ముత్తాతలు ధర్మప్రభువులు మాత్రమే కాదు సత్సాంప్రదాయాన్ని వాళ్ళు వాళ్ల రక్తం ఇంకా మనలో ప్రవహిస్తుంది అది కలుషితమై కళంకితమైపోయే దుర్గతి కడిగితే తల నుంచి ఊరుకోవడం కంటే మరణించడమే నాకు నా మీద నిన్ను నమ్మకపోతే నన్ను నేను అవమానించుకోవడం అవుతుందమ్మా కానీ

జవాబిచ్చిందా ఏమందిరా చెప్పరా చెప్పరా అంటుంటే ఇది మీకు ఇమ్మన్నారు బాబు ఏమిటి లవ్ లెటర్ ఏనా తొందర పడకండి ఏది ఒకసారి కళ్ళు మూసుకోండి అబ్బా త్వరగా ఎవరా ఇస్తున్నాగా రాదా ఇస్తానే లవ్ లెటర్ మళ్ళీ ఇను చేసామంటే నీ పోలిస్తాను ఇంకా ఉండండి సార్ కొంచెం ఉండండి కళ్ళు బయలుదమ్మాయి ఏ వినపడం లేదు కనపడడం లేదు అవును ప్రేమ పైత్యం ముదిరి మొగ్గలేస్తుందని విన్నాను ఒళ్ళంతా ఏం తిమ్మిరిగా ఉందా ఎస్ సార్ ఆమె పేరు పెదవుల మీద కదిలితేను సార్ పాదాల దగ్గర నుంచి తల వరకు ఒకటే తిమ్మిరి తిమ్మితాను ఎందుకు సార్ ఒక పక్కన ఆల్రెడీ రాలిపోయినాయిగా రెండో పక్క అలాగే ఎందుకు ఒకసారి మీ అమనందం తెలుసుకో. వన్ రెడీ 1 2 3 తడిపేరా జాస్టి జగనదరావే తడిపేరా చే మాంబా ఇక మీరు కొట్టండి. జాస్టి జగనదరా చెప్ను నదరా మీ నాన్నగారు కిర్సిట్ సార్. అన్నగారు పట్టుకున్నా. మీ ఒకసారి అంత స్ట్రాంగ్ గా ప్రేమించడం ఉద్దేశం ఇప్పుడు వద్దు సార్ నా ప్రేమ చాలా పవిత్రమైంది పెళ్లి చేసుకోవడమే నా ఉద్దేశం పెళ్ళ ఆ అమ్మాయి జమీందారు పిల్ల అంత తేలిక కాదు ఎంత బరువైన పర్వాలేస్తాను మన ఇస్తాను ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వటం పాత పద్ధతి ఈ రోజుల్లో ప్రాణాలు ఎక్కడ ఉంటాయో ఇది చేపదా మీరెవరో కానీ చాలా ఫనీగా మాట్లాడుతున్నారు మీరు మ్యారేజ్ నో బ్రోకనా మేము రాధ మేనమావ గారు రాజ మేనమా నమస్కారం బాబాయ్ గారు అయితే మీరు తలుచుకుంటే తక్షణం నీ పెళ్లి జరిగి తీర్పు కానీ ఆ కాని ఓటర్ తీసుకురాయండి ఆశీర్వదించండి ఒక లక్షల బారే